ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రులు ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలు, ఏ రోజు అమ్మవారికి ఏ రంగు చీర ధరింపచేయాలి, ఏ రోజున ఏ నైవేద్యాలు నివేదించాలి, ఏ మంత్రం పఠించాలి, ఏ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి, ఏ రంగు చీర అలంకరించాలి, తిథులు, తేదీలు, నక్షత్రాలు, పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారు కొలువై ఉన్నారు. ఆది పరాశక్తి అనేటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా వైభవంగా పూజిస్తాము. అమ్మవారు ఈ శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తి మహిషాసురుడనే రాక్షసుడితో యుద్ధము చేసి తొమ్మిదో రోజు ఆ రాక్షసుడిని సంహరించిన కారణంగా పదవ రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ప్రజలంతా ఎంతో వైభవంగా అమ్మవారిని పూజిస్తాము. దానిని విజయదశమిగా దసరా పండుగగా జరుపుకుంటాము. ఈ నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు అనేవి ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. విజయవాడ కనకదుర్గ అమ్మవారి అవతారాలు, శ్రీశైలం భ్రమరాంబికాదేవి అవతారాలు వేరువేరుగా ఉంటాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవిని ఈ నవరాత్రుల్లో నవదుర్గలుగా పూజిస్తారు. ఇప్పుడు విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ అమ్మవారి అవతారాల గురించి తెలుసుకుందాం. విజయవాడ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రులు ఎంతో ఘనంగా వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు విశేషమైన పూజలు, హోమాలు జరుగుతాయి. దేవీ శరన్నవరాత్రుల సమయంలో మహామండపంలో ఆరవ అంతస్తులో కుంకుమార్చనలు, దేవీ ఖడ్గమాలార్చనలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలానే యాగశాలలో చండీ హోమము ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాక సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన మూలా నక్షత్రం సందర్భంగా ఆ రోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రము కనుక ఇదే రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అలానే ఈ శరన్నవరాత్రుల మహోత్సవాల్లో ప్రతిరోజు ప్రదోష కాలంలో స్వామి అమ్మవార్లకు నగరోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కనకదుర్గ అమ్మవారికి ప్రతి సంవత్సరం నవరాత్రులు తొమ్మిది రోజులే వస్తాయి. కానీ ఈ సంవత్సరము పది రోజులు రాబోతున్నాయి. విజయదశమితో కలిపి పదకొండు నవరాత్రులు ఈ సంవత్సరం జరుపుకుంటాము. ఇలా పది సంవత్సరాలకు ఒకసారే జరుగుతుంది. ఎందుకంటే పది సంవత్సరములకు ఒకసారి తిథుల మార్పుల కారణంగా ఒక తిథి వృద్ధి చెందుతుంది. అందుకనే తొమ్మిది నవరాత్రులు కాస్త పది నవరాత్రులు అవుతాయి. ఈ పదవ నవరాత్రి రోజు కూడా అమ్మవారిని పూజించాలి కదా, అందుకనే ఒక అమ్మవారిని కొత్తగా చేర్చుతారు. ఈ విధంగా పది సంవత్సరాల క్రితం వచ్చింది. రెండు వేల పదహారవ సంవత్సరంలో కూడా పదకొండు నవరాత్రులు జరుపుకున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా పదకొండు నవరాత్రులు జరుపుకుంటాము. ఈ దేవీ శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయో తెలుసుకుందాం. ఈ నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం పాడ్యమి తిథితో ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ గురువారము దశమి తిథితో దేవీ నవరాత్రులు ముగుస్తాయి. దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ అవతారాల్లో దర్శనమిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారము పాడ్యమి తిథి, ఉత్తరా నక్షత్రము. ఈ రోజే అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అఖండ దీపారాధన చేసి కలశ స్థాపన చేస్తారు. కలశ స్థాపనకు శుభ సమయము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, లేదా ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు శుభ సమయం అయితే ఉందండి. ఆ సమయంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకొని కలశ స్థాపన చేసి అమ్మవారిని పూజించుకోవచ్చు. కలశ స్థాపన అఖండ దీపము ఆనవాయితీ లేనివారు అమ్మవారి ఫోటో పెట్టుకొని పసుపు గౌరీ అమ్మవారిని చేసుకొని అమ్మవారిని పూజించవచ్చు. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు లేత గులాబీ రంగు చీరను ధరిస్తారు. అమ్మవారిని ఈ రోజున ఎర్రని మందారాలతో కానీ, గులాబీ పూలతో కానీ, తుమ్మి పూలతో కానీ పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఈ రోజున బెల్లం పరవన్నము నైవేద్యంగా నివేదించాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు బాలా త్రిపుర స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకుంటే మంచిది. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః అనే మంత్రాలతో అయినా అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన సంతానము సద్బుద్ధి కలుగుతుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. పూజైన అనంతరము ఎవరైనా ముత్తైదువులకు పండు తాంబూలంతో పాటు రవికెల గుడ్డ దానం ఇవ్వాలి. మొదటి రోజు నిషేధించవలసిన వస్తువు చల్లని వస్తువులు ఈ రోజు తీసుకోకూడదు. దేవీ శరన్నవరాత్రుల్లో రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం విదయ తిథి హస్త నక్షత్రం. ఈ రోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు ఎరుపు రంగు చీరలో కానీ నారింజ రంగు చీరలో కానీ దర్శనమిస్తారు. తామర పువ్వులతో కానీ కలువ పువ్వులతో కానీ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి రవ్వ కేసరి, అల్లం గారెలు కానీ నిమ్మకాయ పులిహోర కానీ నైవేద్యంగా నివేదించాలి. పూజలో గాయత్రి మంత్రము, కవచము, స్తోత్రాలు చదువుకొని అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. లేదంటే ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనే మంత్రాన్ని స్తుతిస్తూ అమ్మవారిని పూజించుకోవచ్చు.
ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన తేజస్సు పెరుగుతుంది. ఈ రోజు ఎవరికైనా ఎర్రని గాజులను దానం ఇవ్వాలి. ఈ రెండవ రోజు నిషేధించవలసినది వంకాయ. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారము, తదియ తిథి, చిత్తా నక్షత్రం. ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. గంధం రంగు చీరను కానీ పసుపు రంగు చీరను కానీ ధరిస్తారు. అమ్మవారిని పొగడు పూలతో పూజించాలి. అమ్మవారికి ఈ రోజు దధ్యోజనం, కట్టే పొంగలి నివేదన చేయాలి. ఈ రోజు అన్నపూర్ణ అష్టకంతో అమ్మవారిని పూజించాలి. లేదంటే అన్నపూర్ణ దేవి అయి నమః అనే మంత్రంతో అయినా అమ్మవారిని పూజించవచ్చు. అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజించటం వలన సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఈ రోజు ఎవరికైనా పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఈ రోజు నిషేధించవలసినవి తరిగిన వాటిని ఆహారంలో తీసుకోకూడదు. దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారము, చవితి తిథి, స్వాతి నక్షత్రము. ఈ రోజు చవితి తిథి పూర్తిగా ఉంటుంది. చవితి తిథి రెండు రోజులు రాబోతుంది. ఈ రోజే ఇంద్రకీలాద్రిపై నవరాత్రుల్లో ఇరవై ఐదవ తేదీన కొత్తగా అమ్మవారి అలంకరణ ఏర్పాటు చేశారు. దేవీ శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారు కాత్యాయని దేవి అమ్మవారుగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారు పసుపు లేదా ఎరుపు రంగు చీరను ధరిస్తారు. ఈ రోజు అమ్మవారిని ఎర్రని మందారాలతో కానీ మల్లెపూలతో కానీ పూజించాలి. ఈ రోజు అమ్మవారికి రవ్వ కేసరి పాయసము నివేదన చేయాలి. ఈ రోజు అమ్మవారిని కాత్యాయని దేవి స్తోత్రాలతో కానీ అష్టోత్తరాలతో కానీ లేదా ఓం శ్రీ కాత్యాయని దేవి అయి నమః అనే మంత్రాలతో అయినా అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన ధైర్యము, విశ్వాసము, విజయము కలుగుతుంది. అంతేకాక వివాహము ఆలస్యమవుతున్న వారికి శీఘ్ర వివాహం జరుగుతుంది. దానము చేయవలసినవి ఉలువలు, ఎరుపు లేదా బూడిద వర్ణంలోని బట్టలు పండితులకు దానం చేస్తే చాలా మంచిది. దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈ రోజున కూడా చవితి తిథి ఉండబోతుందండి. ఈ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మి దేవిగా దర్శనమిస్తారు. గులాబీ రంగు చీరను ధరిస్తారు. ఈ రోజు అమ్మవారిని తెల్లని కలువ తామర పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ పూజించాలి. అమ్మవారికి నివేదించవలసినవి నైవేద్యాలు క్షీరాన్నము, పూర్ణంబూరెలు, రవ్వ కేసరి. ఈ రోజు అమ్మవారిని లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో కానీ లేదా ఓం శ్రీ మహాలక్ష్మి దేవి అయి నమః అనే మంత్రంతో కానీ పూజించవచ్చు. ఈ రోజు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటం వలన ఐశ్వర్యము, ధనప్రాప్తి కలుగుతుంది. పేదవారికి శక్తి కొలది డబ్బు దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజు నిషేధించవలసినది ఉల్లిపాయ. దేవీ శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం పంచమి తిథి అనురాధ నక్షత్రము. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారు బంగారు రంగు చీరను ధరిస్తారు. ఎర్రని కలవ పూలతో కానీ గులాబీ పూలతో కానీ అమ్మవారిని పూజించాలి. ఈ రోజు అమ్మవారికి పులిహోర పాయసాన్నము కానీ దద్దోజనము పెసరబూరలు కానీ నివేదన చేయాలి. ఈ రోజు అమ్మవారిని లలితా సహస్రనామాలతో పూజించాలి. లేదా ఓం శ్రీ లలితా దేవ్యై నమః అనే మంత్రంతో కానీ పూజించవచ్చు. ఈ రోజు లలితాదేవి అమ్మవారిని పూజించటం వలన అఖండ కీర్తి లభిస్తుంది. లలితా సహస్రనామ పుస్తకాలను దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజు నిషేధించవలసినది ఉసిరి. దేవీ శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారము షష్ఠీ తిథి జ్యేష్ఠ నక్షత్రము. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాచండీ దేవిగా దర్శనమిస్తారు. పసుపు లేదా బంగారు రంగు చీరను ధరిస్తారు. ఈ రోజు అమ్మవారిని పసుపు రంగు పూలతో పూజించాలి. కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా నివేదించాలి. ఈ రోజు అమ్మవారిని మహాచండీ స్తోత్రాలతో కానీ అష్టోత్తరాలతో కానీ పూజించాలి. లేదా మహాచండికా దేవి అయి నమః అనే మంత్రంతో పూజించవచ్చు. ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన శత్రుపీడ తొలగుతుంది. ఈ రోజు పంతులు గారికి స్వయం పాకం దక్షిణ తాంబూలాలతో దానం ఇవ్వాలి. శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారము సప్తమి తిథి మూలా నక్షత్రము. అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారు తెలుపు రంగు చీరను ధరిస్తారు. తెలుపు రంగు పూలతో కానీ మారేడు దళాలతో కానీ అమ్మవారిని పూజించాలి. దద్దోజనం కానీ పాయసన్నం కానీ నైవేద్యంగా నివేదించాలి. ఈ రోజు చిన్నపిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించాలి. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అక్షరాభ్యాసానికి శుభ సమయము ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషంలోపు చేయించవచ్చు. లేదా ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఉదయం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు శుభ సమయము ఉంది. ఆ సమయంలో అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. ఈ రోజు సరస్వతీదేవి అష్టోత్తరాలు కానీ శ్లోకాలతో కానీ అమ్మవారిని పూజించవచ్చు. లేదా ఓం సరస్వతీ దేవి అయిన మహా అనే మంత్రంతో పూజించాలి. అమ్మవారిని పూజించడం వలన అఖండ విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు పుస్తకాలను దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజు నిషేధించవలసినవి పులుపు. పులుపుతో కూడిన ఆహార పదార్థాలు ఏమీ తినకూడదు. దేవీ శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారము అష్టమి తిథి పూర్వాషాఢ నక్షత్రము. ఈ రోజు దుర్గాష్టమిగా జరుపుకుంటాము. ఈ రోజు అమ్మవారు దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. అమ్మవారు ఎరుపు రంగు చీరను ధరిస్తారు. అమ్మవారిని ఎర్రని పూలతో కానీ ఎర్రని మందారాలతో కానీ పూజించాలి. అమ్మవారికి గూడాన్నం, శాకాన్నము, కదంబము, నైవేద్యంగా నివేదించాలి. ఈ రోజున దుర్గాదేవి అష్టోత్తరాలు స్తోత్రాలతో కానీ అమ్మవారిని పూజించాలి. ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రంతో కానీ అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున అమ్మవారిని పూజించటం వలన శత్రువులపై విజయం సాధిస్తారు. ఎవరికైనా ఎర్రని చీరను దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజు నిషిద్ధము. ఇష్టమైన వస్తువులను ఈ రోజు నిషేధించాలి. దేవీ శరన్నవరాత్రుల్లో పదవ రోజు అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారము, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము. అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారు నీలిరంగు చీరను ధరిస్తారు. నల్ల కలువలు, శంఖపూలతో అమ్మవారిని పూజించాలి. చింతపండు పులిహోర, పానకము, వడపప్పు నైవేద్యంగా నివేదన చేయాలి. మహిషాసుర మర్దిని స్తోత్రాలు ఓం శ్రీ మహిషాసుర మర్దిని అయి నమః అనే మంత్రాలతో అమ్మవారిని పూజించాలి. ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన ధైర్యము, విజయము కలుగుతుంది. ఈ రోజు చేయవలసిన దానము స్వయంపాక దానము. నిషేధించవలసినవి రాత్రి భోజనము నిషేధించాలి. దేవీ శరన్నవరాత్రుల్లో పదకొండవ రోజు అక్టోబర్ రెండవ తేదీ గురువారము, దశమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, తదుపరి శ్రవణ నక్షత్రము. అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో దర్శనమిస్తారు. అమ్మవారు ఆకుపచ్చ చీరను ధరిస్తారు. దశమి తిథి శ్రవణ నక్షత్రము ఉన్న రోజునే విజయదశమిగా జరుపుకుంటాము. అమ్మవారిని ఎర్రని పుష్పాలతో కానీ సుగంధభరితమైన పుష్పాలతో కానీ పూజించాలి. అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యము పులిహోర లేదా మహా నైవేద్యము. అమ్మవారిని రాజరాజేశ్వరి అష్టకంతో కానీ ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రంతో కానీ పూజించాలి. ఈ రోజు అమ్మవారిని పూజించటం వలన శక్తి సౌభాగ్యము కలుగుతుంది. ఈ రోజు ఎవరికైనా పూలమాలను దానంగా ఇస్తే చాలా మంచిది. నిషేధించవలసినవి గుమ్మడికాయ. ఈ విధంగా పదకొండు రోజులు అమ్మవారు పదకొండు అలంకారాలలో దర్శనమిస్తారు. ఈ రోజునే అమ్మవారికి ఉద్వాసన చెప్పి అమ్మవారి పీఠాన్ని కదిలించాలి. ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే మనకు ఈ సంవత్సరం విజయదశమి గురువారం వచ్చింది. గురువారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషంలోపు అమ్మవారి పీఠాన్ని అమ్మవారిని కదిలించి తీసేయవచ్చండి. లేదా ఒకవేళ ఉదయం వేళ ఉద్వాసన చెప్పాలనుకునేవారు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల లోపు అమ్మవారిని కదిలించి ఉద్వాసన చెప్పవచ్చు. ఇది పీఠం వేసుకుని పూజ చేసుకున్న వారు మాత్రమే ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. అమ్మవారిని పూజించే పువ్వులు దొరకకపోయినా ఏ పూలు దొరికితే ఆ పూలతోనే అమ్మవారిని పూజించవచ్చు. మన శక్తి మేర నైవేద్యాలు చేసి రోజుకో నైవేద్యం అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ విధంగా అమ్మవారిని పూజించినట్లయితే అఖండ సౌభాగ్యంతో పాటు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఆ తల్లి మనకు ప్రసాదిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.